ఒక విజయం, వరుస పరాజయాలు. గత కొన్నేళ్లుగా Nandamuri Kalyan Ram కెరీర్లో ఇలానే నడుస్తూ వస్తుంది. అదిరిపోయే హిట్ కొట్టారు, ఇక కెరీర్లో ఫుల్ జోష్కి వెళ్తారు అనగా వరుస ఫ్లాప్లు ఇస్తూ ఉంటారు. అలా ఆయనకు రీసెంట్గా వచ్చిన భారీ విజయం బింబిసార. వశిష్ఠ తెరకెక్కించిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లనే రాబట్టింది. 2 ఏళ్ల క్రితం వచ్చిన ఈ సినిమాకు పార్ట్ 2 ఉంటుందని అప్పుడెప్పుడో చెప్పారు. అయితే ఇప్పుడు దానిని ప్రీక్వెల్ రూపంలో అనౌన్స్ చేశారు. కళ్యాణ్ రామ్ పుట్టినరోజు సందర్భంగా సినిమాకు సంబంధించి కీలక ప్రకటనలు చేశారు సినిమా టీం. బింబిసారకు ప్రీక్వెల్గా రెండో భాగం తెరకెక్కనున్నట్లు చెప్పారు. ఈ సినిమాకు తొలి పార్టు విజువల్ ఎఫెక్ట్స్ పనుల్లో కీలకంగా నిలిచిన అనిల్ పాడూరిని కెప్టెన్ చేశారు. #NKR22 working టైటిల్తో ఈ సినిమా తెరకెక్కనుంది. మరి ఈ సినిమాలో ఏం చూపిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. బింబిసార కన్నా యుగాల ముందు త్రివర్తలను ఏలిన లెజెండ్ని చూడడానికి సిద్ధంగా ఉండండి అంటూ ప్రీక్వెల్ పోస్టర్ను రిలీజ్ చేశారు నిర్మాతలు. సిల్వర్ స్క్రీన్ మీద ఇప్పటిదాకా చూడనటువంటి స్థాయిలో త్రివర్తలను చూపించడానికి అనిల్ అండ్ టీం సన్నాహాలు చేస్తున్నారు. ఆకాష్ పూరి అండ్ కేతికా శర్మతో రొమాంటిక్ అనే సినిమా తీసి ప్రేక్షకులను మెప్పించిన అనిల్ బింబిసార 2ను అంతకు మించిన స్థాయిలో రూపొందిస్తారని టీం చెబుతుంది. మరోవైపు Kalyan Ram #NKR21 cinema first look ని కూడా ఈ రోజే విడుదల చేశారు. ప్రదీప్ చిలుకూరి దర్శకత్వంలో రానున్న ఈ సినిమాలో కళ్యాణ్ రామ్ యాంగ్రీ లుక్ లో కనిపిస్తున్నారు. ఇందులో Saiee Manjrekar హీరోయిన్. ఇక సీనియర్ నటి విజయశాంతి పోలీసుగా పవర్ఫుల్ పాత్రలో కనిపించనున్నారు. ఇప్పటికే ఆమె గురించి విడుదల చేసిన గ్లిమ్స్ కు భలే స్పందన వచ్చింది. మరి ఈ సినిమాలో ఏ స్థాయిలో ఆమె తన నట విశ్వరూపాన్ని చూపిస్తుందో చూడాలి.